Ashok నగర్లోనో, దిల్సుఖ్ నగర్లోనో లేదా మీ ఊరిలోనో ఒక చిన్న గది, నాలుగు గోడల మధ్య పుస్తకాల కుప్పలు, గోడ నిండా ఇండియా మ్యాప్లు, క్యాలెండర్లో రౌండప్ చేసిన పరీక్ష తేదీలు. ఇది కేవలం ఒక గది కాదు మిత్రమా, లక్షలాది మంది తెలుగు యువత తమ యవ్వనాన్ని త్యాగం చేస్తున్న ఒక యుద్ధభూమి. అవును, నేను మాట్లాడుతున్నది మీ గురించే. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం అనే ఒకే ఒక్క లక్ష్యం కోసం ఐదారేళ్లుగా తమ జీవితాన్ని పణంగా పెట్టారో వాళ్ల గురించే. పొద్దున్నే లేవగానే కరెంట్ అఫైర్స్, మధ్యాహ్నం హిస్టరీ, సాయంత్రం పాలిటీ, ఇదే కదా మీ ప్రపంచం. ఈ ఐదేళ్లలో ఎన్ని పండుగలు మిస్ అయ్యారు? ఇంట్లో ఎన్ని శుభకార్యాలకు దూరంగా ఉన్నారు? స్నేహితులంతా లైఫ్లో సెటిల్ అయిపోతుంటే, పెళ్లిళ్ళు చేసుకొని ఎంజాయ్ చేస్తుంటే, మీరు మాత్రం ఆ చిన్న గదిలో ఫ్యాన్ గాలికి చెమటలు కక్కుతూ చదువుతూనే ఉన్నారు. ఎందుకోసం? ఆ ఒక్క రిజల్ట్ డే కోసం, అమ్మ నాన్నల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, మావాడు ఆఫీసర్ అయ్యాడు అని సమాజం ముందు కాలర్ ఎగరేయడం కోసం. కాని ఆ రోజు రానే వచ్చింది. రిజల్ట్ చూసుకున్నారు, లిస్టులో మీ పేరు లేదు. అంటే ఒక్క క్షణంలో ప్రపంచం తలకిందులైపోతుంది. ఐదేళ్ల కష్టం బూడిదలో పోసిన పన్నీరులా అనిపిస్తుంది. అప్పుడు మొదలవుతుంది అసలైన నరకం. బంధువుల నుంచి వచ్చే వెటకారపు ప్రశ్నలు, పక్కింటి ఆంటీ ఇచ్చే ఉచిత సలహాలు, అన్నిటికంటే ముఖ్యంగా మీ చదువు కోసం ఆస్తులు అమ్మినా, అప్పులు చేసినా మీ తల్లిదండ్రుల ముఖాల్లో కనిపించే ఆ నిస్సహాయత, ఆ బాధ మిమ్మల్ని బ్రతికుండగానే చంపేస్తుంటాయి. అద్దంలో ముఖం చూసుకోవాలంటే అసహ్యం వేస్తుంది. నేను దేనికి పనికిరానా, నా బతికింతేనా అని డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు కూడా వచ్చి ఉండొచ్చు. కాని ఒక్క నిమిషం ఆగు మిత్రమా. అసలు ఎవరు చెప్పారు గవర్నమెంట్ ఉద్యోగం రాకపోతే జీవితం అయిపోయినట్టే అని? మన తెలుగు రాష్ట్రాల్లో ఒక దుర్మార్గమైన మైండ్ సెట్ ఉంది. ప్రభుత్వ ఉద్యోగమే జీవితం, అది లేకపోతే నువ్వు జీరో అని. ఇది పచ్చి అబద్ధం. ఒక్కసారి ఆలోచించండి, దేశంలో ఉన్న కోట్లాది మంది అందరూ గవర్నమెంట్ ఉద్యోగాలే చేస్తున్నారా? private sectorలో, businessలో అద్భుతాలు సృష్టించిన వాళ్ళు మనుషులు కారా? మీరు చేసిన తప్పేంటో తెలుసా? ఒకే ఒక్క దారిని నమ్ముకుని పక్కన ఉన్న వంద దారులను మూసేసుకున్నారు. ఇన్నాళ్లు మీరు చదివింది వృధా కాదు. ఆ హిస్టరీ, ఆ పాలిటీ మీకు జాబ్ ఇవ్వకపోవచ్చు. కానీ ఈ ఐదేళ్లలో మీరు నేర్చుకున్న ఓర్పు, ఆ పట్టుదల, గంటల తరబడి కూర్చొని పనిచేసే ఆ సామర్థ్యం, ఇవేమీ అసలైన ఆస్తులు. వీటిని private sectorలో వాడితే మీరు అక్కడ కూడా రారాజులా వెలగచ్చు. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే, నేను గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యాను, ఇప్పుడు వెళ్ళి ప్రైవేట్లో చిన్న ఉద్యోగం ఎలా చేయాలి అనే ఈగో అడ్డొస్తుంది. ఆ ఈగోని ఈ రోజే చంపేయండి. సమాజం ఏమనుకుంటుందో అనే భయాన్ని వదిలేయండి. ఎందుకంటే మీ ఇంటి అద్దె, మీ ఖర్చులు సమాజం కట్టదు, మీరే కట్టుకోవాలి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీకు ఇరవై ఎనిమిదేలో ముప్పై ఏళ్ళో వచ్చి ఉండొచ్చు. నా వయసు అయిపోయింది అనుకోకండి. కేఎఫ్సి ఓనర్ అరవై ఏళ్ల వయసులో business మొదలుపెట్టాడు. మీకెందుకు అంత భయం? ఈ రోజు నుంచే ప్లాన్ బి అమలు చేయండి. ఏదైనా ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి. డిజిటల్ మార్కెటింగ్, కోడింగ్, సేల్స్ లేదా ఏదైనా చిన్న వ్యాపారం, ఏదో ఒకటి మొదలుపెట్టండి. నేను ఆఫీసర్ని కాలేకపోయాను అనే బాధ నుంచి బయటకొచ్చి, నేను నా కాళ్ల మీద నేను నిలబడగలను అనే నమ్మకాన్ని పెంచుకోండి. ప్రభుత్వ ఉద్యోగం అనేది జీవితంలో ఒక భాగం మాత్రమే, అదే జీవితం కాదు. ఒక పరీక్షలో ఫెయిల్ అయినంత మాత్రాన మీరు జీవితంలో ఫెయిల్ అయినట్టు కాదు. మీ అమ్మ నాన్నలకు కావాల్సింది మీరు ఆఫీసర్ సీట్లో కూర్చోవడం కాదు, మీరు సంతోషంగా ఆరోగ్యంగా బ్రతకడం. అది వారికివ్వండి. లేవండి, కన్నీళ్లు తుడుచుకోండి. ఆ పాత పుస్తకాలను పక్కన పెట్టి కొత్త జీవితాన్ని ఈ రోజే, ఇప్పుడే ధైర్యంగా మొదలుపెట్టండి.